హలో అండి అందరికీ, welcome back to our channel. నేనైతే ఈరోజు మీకు ఆల్తీ బ్లౌజ్తోనే నార్మల్ కటింగ్ నేర్పిస్తున్నాను. ఎలా కట్ చేయాలో చూద్దాం. మనం ఇలా ఇది లైనింగ్ పీస్ అండి. లైనింగ్ పీస్ని ఇలా ఒక ఫోల్డ్ అయితే చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇచ్చిన ఆల్తీ బ్లౌజ్ని దానిపైన ఒక్కసారి పెట్టి చూసాము అంటే మనకి మహా అయితే అక్కడ ఒక 2 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అలా మనకి 2 సెంటీమీటర్స్ ఉండాలి, ఎందుకంటే మనకి ఎక్స్ట్రా స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా, దానికోసం ఉంది కాబట్టి మనం అక్కడి వరకు కట్ చేసేసుకుంటాం అన్నమాట. నేను చూపించే ఈ బ్లౌజ్ కటింగ్ని చూసి మీరు 100% నేర్చుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసే నేర్చుకున్నాను. అంత ఈజీగానే నేను మీకు కూడా చూపిస్తున్నాను. సో మీరు ఏం టెన్షన్ అయితే పడద్దండి. కటింగ్ విషయం అయితే నాకు వదిలేసేయండి. ఎంతమంది నా వీడియోస్ని అయితే చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఈ నార్మల్ కటింగ్ని అయితే నేర్చుకుంటారు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం ఇలా నిలువు నుంచి ఇట్లా అడ్డంగా ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకిచ్చిన ఆల్తీ బ్లౌజ్ని దానిపైన ఇలా పెట్టాలి. నీట్గా సర్దుకోండి, ముడతలు అవేం లేకుండా. ఎందుకంటే ముడతలు అవి ఉన్నాయనుకోండి మనకు లెంత్ తగ్గిపోతుంది. సో అలా కొంచెం సర్దుకోవాలి నీట్గా. అండ్ మనకి క్లాత్ అయితే పైన 2 లేయర్స్ కింద 2 లేయర్స్ ఉంటుందన్నమాట. అండ్ నీట్గా సర్దుకున్న తర్వాత నెక్ నన్ను అయితే వాళ్ళు ఒక 1 ఇంచ్ పెంచమని చెప్పారు బ్యాక్ నెక్. సో మనమైతే ఇంకా బ్యాక్ నెక్ పెంచాలన్నమాట కొంచెం. అండ్ నేను మీకు ఎలా చూపిస్తున్నానో అలానే మార్క్ చేసుకోండి. మార్కర్ అయితే ఉంటుంది కదా మీ దగ్గర, అది తీసుకోండి. పైన షోల్డర్ దగ్గర అయితే ఖర్చు కోసం ఒక్కరో వదిలి బ్లౌజ్ని కొంచెం కిందకి జరుపుకొని 2 2 లైన్స్ వేసుకోండి. ఎందుకు 2 2 లైన్స్ అంటే ఖర్చు కానీ సెకండ్ లైన్ వేస్తామన్నమాట అది. అండ్ నెక్స్ట్ ఏంటంటే బ్యాక్ నెక్ అని చెప్పాను కదా, మనం బ్యాక్ నెక్ని ఎక్కడ గీసుకోవాలంటే పైన 2 లేయర్స్ వదిలేసి కింద ఉన్న లేయర్ పైన మనకు 1 ఇంచ్ ఎక్కువ అడిగారు, అంటే నెక్ని దింపమని చెప్పారు. సో మనం అందుకని 1 ఇంచ్ కింద గీసుకుంటాం. ఇక్కడ ఏంటంటే నడుము కూడా నన్ను 1 ఇంచ్ పెంచమని చెప్పారు కాబట్టి ఎగ్జాక్ట్ కాకుండా 1 ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. అండ్ ఇది ఎక్స్ట్రా అనమాట. మనం లోపలికి మడుచుకుంటాం కదా క్లాత్ని, వెనకాల నడుము పట్టీ కోసం కదా మనం ఈ మార్క్ చేసుకుంటున్నాము. అండ్ దీన్ని అయితే కొందరు పెద్ద పట్టీ కావాలంటారు, కొందరు చిన్న పట్టీ కావాలంటారు. వాళ్ళు అడిగేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. అండ్ నేను ఇప్పుడు ఎలా అయితే మీకు అక్కడ మార్క్ ఇచ్చానో అలా మీకు జస్ట్ ఒక్కొక్క మార్క్ ఇచ్చుకోండి, మొత్తం ఏం మీరు మార్క్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ మనకి చంక పార్ట్ ఉంటుంది కదా, జాయింట్ పార్ట్, అక్కడ ఒకటి ఇచ్చుకోండి. దాని పైన కల్లా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇచ్చుకోండి. అండ్ తర్వాత తీసేసేయండి బ్లౌజ్. మీకు ఈ ఉన్న మార్క్స్తోనే మొత్తం బ్లౌజ్ని మీరు easy గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. పైన చూడండి, ఖర్చు కోసం అన్నాను, అక్కడ ఒక లైన్ వేసాను. అక్కడి నుంచి కింద చంక కోసం షోల్డర్ నుంచి చంక వరకు ఇలా లైన్ వేసేసాను. అక్కడ నేను ఒక 1 ఇంచ్ అండి, మీరు అలా ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలా పెట్టుకుని 1 ఇంచ్ అలా గీసుకోండి. అలా గీసుకున్న తర్వాత మీ దగ్గర స్కేల్ కనుక ఉంటే కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఇప్పుడు చాలామంది కర్వ్ స్కేల్ని యూజ్ చేస్తున్నారు. అది చేయడం వల్ల ఏంటంటే చంక రౌండ్ అన్నది చాలా బాగా కనిపిస్తుంది, నీట్గా తిరుగుతుంది. అండ్ మీకు easy గా అయితే ఇలా తీసుకోండి, easy గా అయితే ఉంటుంది. ఇది ఎంతో కాదండి, నేను షాప్లో నాకు 50 రూపీస్ ఏమో పడింది. సో మీరు కూడా ఇలానే మార్క్ చేసేసుకోండి నీట్గా. అండ్ ఇంకేంటంటే మనం చంక్ అయితే గీసేసుకున్నాం కదా, ఇది ఎంతవరకు కరెక్ట్, మనమే ఊహతో అయితే గీసుకోలేదు. 1 ఇంచ్ ఇచ్చాము అంటే 100% కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే షోల్డర్ పైన ఇలా పట్టుకొని కింద చంక్ ఉంటుంది జాయింట్, అక్కడ పట్టుకొని మనం వేస్ట్ పైన ఖర్చు వదిలేసాం కదా, ఆ ఖర్చు వదిలేసేయండి లైనింగ్ పైన. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఖర్చు వదిలేసి ఆ లైన్ నుంచి కిందకి ఒకసారి ఆ రౌండ్ని చూడండి. మీ హ్యాండ్ అన్నది అదే ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్ అక్కడికి సరిపోతుందా లేదా, ఎగ్జాక్ట్ అయితే సరిపోయింది, 100% ఉంది. ఇప్పుడు ఇంకొక టెక్నిక్, ఇక్కడ చంక దగ్గర పట్టుకోండి. చంక దగ్గర నుంచి ఇక్కడ హుక్స్ పట్టిని ఇలా జస్ట్ అలా లాగండి అంతే, ఎక్కువ లాగకండి. ఇక్కడ మనం కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ రాకూడదు మరీ తక్కువ రాకూడదు. అలా అని మనం ఎక్కువగా కూడా లాగి పెట్టకూడదు, మీడియంగానే పట్టుకోవాలి మనం. అండ్ నెక్స్ట్ మనకి ఫ్రంట్ నెక్ అక్కడ నేను చూపిస్తున్నాను కదా, పైన షోల్డర్ నుంచి ఇక్కడ నెక్ ఉంది కదా, ఫస్ట్ హూక్ పై వరకు మనం ఏం చేయాలంటే ఖర్చును వదిలేసి ఇలా పెట్టుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో మీరు అలానే చేయండి, కరెక్ట్గా బ్లౌజ్ అన్నది కుదురుతుంది. సేమ్ మార్క్స్ మీరు కూడా చేసుకోండి. అండ్ తీసేసేసేయండి. తర్వాత పైనుంచి కింద వరకు ఒక బాక్స్ షేప్లో వేసుకుంటాం. మనం ఎక్కడైతే మార్క్ ఇచ్చుకున్నామో అక్కడ ఒక బాక్స్ షేప్ వేసుకుంటాం. అక్కడ కూడా 1 ఇంచ్ తీసుకొని దానికి మనం రౌండ్ అయితే చిన్న రౌండ్ అయితే తీసుకుంటాం అన్నమాట. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి చెస్ట్ పార్ట్ పైన బ్లౌజ్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. సో దానికోసమే మనం ఈ బాక్స్ ఇలా గీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి ఈ లెంత్ ఎలా తీసుకోవాలి, హూక్స్ పట్టి లెంత్ ఫస్ట్ హూక్స్ నుంచి ఇక్కడ దాని ఖర్చు కోసం కొంచెం వదిలేసేయండి. ఒక మార్క్ చేస్తున్నాను కదా, అంత వదిలేసేయండి. ఎందుకంటే నేను ఇది పైపింగ్ బ్లౌజ్ చేయాలి, సో దానివల్ల ఇది లైనింగ్ కదా, కొంచెం వదులుకొని ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫోర్త్ హుక్స్ దగ్గర ఒక మార్క్ ఇచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఇది ఉంది కదా మనకి డాట్ మార్కింగ్ కూడా ఎంత ఉందో చూసుకొని ఫస్ట్ జస్ట్ ఇక్కడ మార్క్ చేసుకోండి అంతే. పైన షోల్డర్ దగ్గర పట్టుకొని అండ్ డాట్ వరకు మనం ఒక్క అంటే మరీ టైట్ కాదు, ఇది ఏం సాగదండి నార్మల్ బ్లౌజ్ కాబట్టి. అదే మీ క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కొంచెం పట్టుకోండి, దీన్ని లాగినా పర్లేదు. అక్కడ వరకు చూసుకోండి, ఒక మార్క్ ఇచ్చుకోండి. అండ్ కింద కూడా ఒక మార్క్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఖర్చు కోసం మనం క్రాస్ బెల్ట్ని యాడ్ చేసేటప్పటికి సరిపోవాలి అక్కడికి. ఈ మెజర్మెంట్ అంతా తీసుకున్న తర్వాత మనం కింద చంక దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ పై వరకు ఉన్న పార్ట్ని ఎలా తీసుకోవాలి మెజర్మెంట్ అంటే, మనం ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా పైన ఆ కుట్టునైతే పెట్టాలి మనం. అండ్ ఇక్కడ ఏంటంటే క్రాస్ బెల్ట్ వరకు ఉన్న కుట్టు దగ్గర ఒకటి, దాని కింద వచ్చేసి మనం కొంచెం ఖర్చు కోసం ఒక లైన్ వేసుకుంటాం. తర్వాత మనం దీన్ని నీట్గా డ్రా చేసుకునేస్తామండి. పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా ఐరన్ చేసుకొని మనం కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ముడతలు ముడతలుగా ఉంటే బ్లౌజ్ అడ్జస్ట్ కాదు. నేను ఏంటంటే ఫ్రంట్ నెక్ కట్ చేసేసుకుంటున్నాను. అండ్ కింద కూడా బెల్ట్ పార్ట్ ఉంది, దాన్ని కూడా తీసేస్తున్నాను. మనం చేసుకున్న మార్క్ వరకు కట్ చేసుకుంటున్నాను. నీట్గా అయితే మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ మార్కింగే మనకు కరెక్ట్. కటింగ్లో కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఆల్తీ బ్లౌజ్ని దాని మెజర్మెంట్తోనే కదా మనం ప్రతిసారి ఆల్తీ బ్లౌజ్ పెట్టుకోని అవసరం కూడా లేదు దీనికి. ఎందుకంటే లాస్ట్ టైంలోనే మనం పెట్టుకొని చూస్తామన్నమాట. ఇప్పుడు నేను ఇచ్చే ఈ కటింగ్కి ఇలా నీట్గా చంక్ అయితే కట్ చేసుకునేసాము. అలానే మనం బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకుంటాం అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి బ్యాక్ నెక్ కట్ చేయాలి కదా, అదొక్కటే బ్యాలెన్స్ ఉంటుంది. ఈ క్లోజ్ని కొంచెం ఓపెన్ చేసుకుంటాం పై పార్ట్ అయితే. ఇక్కడ షోల్డర్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇది క్లాత్ పైకి ఎత్తుకునేయండి. అండ్ తర్వాత షోల్డర్ నుంచి మనకి బ్యాక్ నెక్ కోసం ఇది స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా ఒక లైన్ వేసుకోండి. ఒక లైన్ వేసుకున్న తర్వాత నీట్గా, ఎందుకంటే ఇది రౌండ్గా మనకి కర్వ్ లాగా రావాలి కాబట్టి. ఇక్కడ కూడా 1 ఇంచ్ తీసుకోండి, లేకపోతే హాఫ్ ఇంచే తీసుకోండి. ఇలా మార్క్ చేసుకోండి. అండ్ తర్వాత నీట్గా కట్ చేసుకునేసేయండి. మనకి నెక్ అయితే రౌండ్గా తిరుగుతుంది, జారదు కూడా. షోల్డర్స్ జారడం ఇలా ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఇది సొల్యూషన్ అనమాట. నెక్స్ట్ వీడియోలో నేను మీకు షోల్డర్స్ అనేవి జారకుండా నేను టిప్స్ అయితే చెప్తాను. ఒక 4-5 టిప్స్ మనం గుర్తుపెట్టుకున్నామంటే మనకి షోల్డర్ అనేది అస్సలు జారదు. మనం ఆల్రెడీ చంక్ అంతా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడేం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్కి కొంచెం మనం లోతుగా తీసుకోవాలన్నమాట. ఒక 1/4 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్. ఇది ఎందుకు అంటే మనకి చంకలో చాలామందికి ముడతలు వస్తుంటాయి చూడండి, అలా రాకుండా ఫిట్గా ఉంటుంది బ్లౌజు. సో దానికోసం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ చంక కొంచెం లోతెత్తుకోవాలి మనము. ఇలా బాడీ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా, ఇంకా బాడీ పార్ట్లో ఇంకొకటి మిగిలిందండి, ఏంటంటే ఒక డాట్. ఇది ఎందుకంటే బ్యాక్ పార్ట్కి మనం డాట్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఇంకా ఫ్రంట్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇదేంటంటే మనకి లోపల స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా మనం, కొంచెం వెయిట్ గెయిన్ అయినప్పుడు అట్లా ఇప్పుకోవడానికి. సో దానికోసం ఎక్స్ట్రా క్లాత్ ఇది 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అండ్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకునేసేయాలి. అండ్ పైన కూడా షోల్డర్ దగ్గర కట్ చేసుకునేయాలి, ఎందుకంటే ఇదేం లైనింగ్ క్లాతే కాబట్టి ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 2 బైట్ క్లాత్ మనం వితౌట్ లైనింగ్ అయితే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా మనకి మిగిలిపోయింది కదా క్లాత్ కొంచెం, ఇది హ్యాండ్స్కి అయితే మనం యూజ్ చేసుకోవాలి. నేను ఏం చెప్తానంటే ఎవరైనా మీ దగ్గర కస్టమర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా 1 మీటర్ అయితే ఇమ్మని చెప్పండి. ఎందుకంటే ఆ 1 మీటర్లోనే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేస్తాం. 1 మీటర్ లేకపోతే మన దగ్గర సేమ్ కలర్ క్లాత్ ఉండదు. సో అలా అనమాట. ఇది 4 ఫోల్డ్స్ అయితే చేసుకుంటాము, నీట్గా పెట్టుకుంటాము. ఇక్కడ ఏంటంటే హెచ్చు తగ్గులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సో హెచ్చు తగ్గులు మీరు ఏముందిలే అని మాత్రం అనుకోకండి, హ్యాండ్స్ అనేది డిఫరెన్స్ వచ్చేస్తుంది. అండ్ మీరు చేయాల్సింది ఏంటంటే ఆ వేస్ట్ కట్ చేసుకునేసారు కదా, తర్వాత సేమ్ ఆల్ది బ్లౌజ్కి ఎంత హ్యాండ్ అయితే ఉందో యాజ్ it is హ్యాండ్ని అలా లైనింగ్ పైన పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసి ఈ ఆల్ది బ్లౌజ్ హ్యాండ్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే నేను దీనికి పైపింగ్ చేయాలి, సో అందుకనేసి ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, సో అందుకని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి, ఎక్స్ట్రా మార్క్ పక్కన. అండ్ కింద కూడా ఇలానే చేసుకోండి. చాలా ఈజీగా అయితే ఈ హ్యాండ్స్ని మనం కట్ చేసుకోవచ్చు.
అండ్ దాన్ని తీసేసి మనం ఎక్కడెక్కడైతే డాట్స్ లాగా ఇచ్చున్నామో సో వాటినంతా మనం ఆ మార్క్స్ని అంతా కలుపుకోవాలి. ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేయాలి, ఎందుకంటే నీట్గా వస్తుంది కటింగ్. ఇక్కడ ఒక 2 ఇంచ్ అయితే తీసుకోండి, సపరేట్గా స్కేల్ని అయితే ఏం తీసుకోకండి. ఇలా 2 ఇంచ్ మీకు చూపించాను కదా, అలా తీసుకొని ఇక్కడైతే ఫస్ట్ మార్క్అవుట్ చేసాం కదా, అక్కడి నుంచి కిందకి ఒక క్రాస్ లైన్ అయితే వేయండి. ఎందుకంటే ఇక్కడ ఇలా కరువు తిరగడం కోసమే మనం ఆ లైన్ వేసుకున్నాము. తర్వాత నార్మల్గా ఇలా మార్కర్తో కరువు తిప్పుకోండి. ఇలా నీట్గా కరువు చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో యాజ్ it is చేసుకోండి, చాలా బాగా వస్తుంది హ్యాండ్ అయితే. నాకు ఒక కట్స్ ఇచ్చుకునేసిన తర్వాత కింద మనకి కొంచెం క్లాత్ అయితే సరిపోదు. సో మనం ఏం చేయాలి, ఇచ్చిన వాళ్ళు 1 మీటర్ క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. అడ్జస్ట్మెంట్ కూడా ఎట్లా పడితే అట్లా చేయకండి. ఇక్కడ మనం ఈ ఎక్స్ట్రా దీనికి ఏదైతే కట్ చేసామో అక్కడ మిగిలిన దాన్ని మనం ఈ ఎక్స్ట్రా పీస్గా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే నీట్గా మనం కట్ చేసుకునేసేయాలి. ఇది వాళ్ళు మన క్లాత్ ఇచ్చినప్పుడే ఇవన్నీ చేయగలం, లేకపోతే మన క్లాత్ వేయాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు కూడా ఎక్కువ అనిపిస్తుంది, సో అంత అవసరం లేదు. దీన్ని కూడా కట్ చేసేస్తున్నాను, ఇప్పుడు సరిపోతుంది. హ్యాండ్స్ కటింగ్ అయితే ఇదండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఈ వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ మనకి ఇంకోటి మెయిన్ పార్ట్ ఏంటంటే క్రాస్ బెల్ట్ ఉంది, దీనికి 2 లేయర్స్ ఉంది కదా. ఫస్ట్ మనకి మిగులుంటుంది కదా చంక దగ్గర వేస్ట్ పీస్, సో దాన్ని అయితే తీసుకున్నాను. క్రాస్ బెల్ట్ చాలా ఈజీ అండి, యాజ్ it is cross బెల్ట్ని ఇలా పెట్టేసేయండి. ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళకి నేను చూపించిన కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. పైన ఒక మార్క్ చేసుకోండి, ఇక్కడ కింద ఒక మార్క్ చేసుకోండి, ఇక్కడ కుట్టు దగ్గర ఒకటి అండ్ ఎక్స్ట్రా పీస్ దగ్గర ఒకటి, సేమ్ పైన ఇలానే మార్క్ చేసుకోండి. మీకు చాలా బాగా క్రాస్ బెల్ట్ అయితే మంచి షేప్లో అయితే వస్తుంది. అండ్ ఇలాగా నీట్గా కట్ చేసేసుకోండి. ఒక్కొక్క క్రాస్ బెల్ట్ని ఒక్కోలా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఈ షేప్ అయితే బాగుంటుంది, సో అందుకని ఈ షేప్లో నీట్గా కట్ చేసుకోండి. అండ్ మనకి లైనింగ్ పీస్ ఎక్కువ ఇచ్చారనుకోండి, క్రాస్ బెల్ట్ని 3 ఫోల్డ్స్ వేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో అందుకని లైనింగ్ పీస్ ఎక్కువ ఇవ్వమని చెప్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.